ఎక్కడో ఆకాశంలో తిరగాల్సిన లోహ విహాంగం జనావాసాలపై సంచరించడం ఎప్పుడైనా చూసారా? సాధారణంగా ఎక్కడో విదేశాలలో మాత్రమే అలాంటి దృశ్యాలు అబ్బురపరుస్తాయి. ఇప్పుడు అలాంటి దృశ్యమే పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం మానేరు వాగు పరివాహక గ్రామాల్లో కనిపిస్తున్నాయి. నివాస సముదాయాలకు కాస్త ఎత్తు నుంచి జెట్ విమానం గత కొన్ని రోజులుగా చక్కర్లు కొడుతూ ఉండటంతో ప్రజలు చూసి ఓవైపు ఆశ్చర్యానికి మరోవైపు భయాందోళనకు గురవుతున్నారు. సిటీ బస్సులు ఎరుగని ఆ మారుమూల గ్రామాలలో ఏకంగా ఓ జెట్టు విమానం చక్కర్లు కొట్టడం చూసి ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, గత వారం రోజులుగా మండలంలోని ఆయా గ్రామాల మీదుగా ఆ జెట్టు విమానం తిరగడం అందరినీ కలవరపెడుతోంది. ఎక్కడి నుండి వస్తుందో ఎటు పోతుందో తెలియదు కానీ ఆ పల్లెల్లో ఇండ్లపై నుంచి విమానం తిరుగుతూ ఉండడం ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఆ జెట్టు విమానంకు సంబంధించి అధికారుల వద్ద కూడా ఎలాంటి సమాచారం లేదని చెబుతున్నారు. మంగళవారం ఉదయం కూడా మళ్లీ జెట్ విమానం భారీ శబ్దం చేసుకుంటూ ఇండ్లకు అతి సమీపంలోనే సంచరిస్తూ ఉండటంతో అప్రమత్తమై పోలీసులు సమాచారం సేకరించే ప్రయత్నాలు మొదలుపెట్టారని తెలుస్తోంది.